ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి 5, 6 తేదీల్లో ఒక బంధం దూరం కాబోతుంది, జాగ్రత్త. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా వీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారో, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ 2 రోజులు సూర్యుని బలం ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఊహించని విజయాలు దక్కబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రీ దిగాంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం, గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. వీరి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురుగారికి కాల్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశి. మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారు ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరితో వీరు ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అయితే పడ్డారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనేక ప్రయత్నాలు చేస్తారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏ రంగంలోనైనా నాయకులుగా ఉంటారు. వీరు ఏ విషయం అయినా ముందుగా విషయాన్ని పరిష్కరిస్తూ ఉంటారు. వీరు ఎవరితోనైనా కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. సింహ రాశి వారు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. వీరు ఏంటంటే ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలన్న తపన వీరిలో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారు ఏంటంటే దేన్నైనా సాధించగలం అన్న నమ్మకం వీరిపై వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరిపై ఉంటాయని చెప్పుకోవచ్చు. దానివల్ల వీరి జీవితంలో ఎన్నో కోల్పోతూ ఉంటారు. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి ఉంటుంది. గుండెల్లో తెలియని ధైర్యం ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరు ఏంటంటే తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేయడం వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా వీరు అనుభవిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే వీరికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడు ఈ రాశి వారు ముందుంటారు. కొంతమందిని నమ్మడం వల్ల వీరి జీవితంలో అయితే అనేక సమస్యలను, అనేక బాధలను వీరు అనుభవిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సింహ రాశి వారికి జనవరి 5, 6 తేదీల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. ఒక బంధం దూరం కాబోతుంది. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 2 రోజులు సూర్యుని బలం మీకు ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఉంటే విజయాలు మీకు ఖచ్చితంగా దక్కుతాయి. గ్రహాలు సూర్యుని వల్ల శత్రునాశనం, రుణ విముక్తి మీకు ఖచ్చితంగా లభిస్తుంది. వృత్తి జీవితం కూడా మీకు చాలా బాగుంటుంది. సహనానికి పూర్తి ఫలితం ఈ సమయంలో మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఈ 2 రోజుల్లో అయితే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీరు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు, కష్టాలు, అవమానాలు అవన్నీ తొలగిపోతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రమోషన్ లేదా జీతం పెరుగుతుంది. ఈ సమయంలో మీకు దాని గురించి ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. మీ బాసుతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరపు వాదనలు మీరు మానుకోండి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ప్రయత్నాలు కొనసాగించండి. ఈ సమయంలో అయితే నిరుద్యోగులకు ఖచ్చితంగా గురుబలం అధికంగా ఉండటం వల్ల ఉద్యోగం లభిస్తుంది. మొదట జీతం తక్కువ అనిపించిన ఉద్యోగంలో మీరు చేరండి. అది భవిష్యత్తులో మీకు పునాదిగా మారుతుంది. ఏ అవకాశం వచ్చినా మీరు సద్వినియోగం చేసుకోండి. వ్యాపారంలో మీరు అద్భుతమైన లాభాలను చూస్తారు. కొత్త భాగస్వామి వ్యాపారాలు చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శాంతంగా ఉండండి. ఈ సమయంలో మీరు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ప్రయాణాల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అవసరం అయితేనే మీరు ప్రయాణాలు చేయండి, లేదంటే మానుకోండి. ఈ సమయంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు ధనం ప్రవాహంలా ఎక్కువగా రాబోతుంది. ఊహించని విధంగా ధనం అయితే మీ చేతికి అందుతుంది. ఈ 2 రోజుల్లో ఊహించని విధంగా డబ్బు మీ చేతికి అందుతుంది. మర్చిపోయిన లేదా ముంచిపోయిన డబ్బు కొంత అయినా మీ చేతికి తిరిగి వస్తుంది. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా అడిగినట్లు అయితే మీరు గతంలో మర్చిపోయిన డబ్బు అయినా మిమ్మల్ని ముంచేయాలి డబ్బు తీసుకొని అనుకున్న వారినైనా మీరు ధైర్యంగా అడిగినట్లు అయితే మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది. దీర్ఘకాలిక పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. దాంపత్య జీవితంలో చిన్న చిన్న మాటలకు గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ఈ 2 రోజుల్లో ఆరోగ్యం పట్ల కూడా మీకు ఒత్తిడి ఉంటుంది. మీకు శ్రమ కూడా అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపారంలో మీరు ఆశించిన ఫలితాలే వస్తాయి. భూమి సంబంధిత విషయాల్లో మీరు రాజీలు కుదుర్చుకుంటారు. ఈ సమయంలో విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారికి వీసాలు కూడా లభిస్తాయి. ఈ 2 రోజుల్లో అయితే ఈ యొక్క సింహ రాశి వారికి ప్రేమ బంధంలో ఉన్న వారికి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 2 రోజుల్లో ప్రేమలో ఉన్నవారికి మూడో వ్యక్తి వల్ల అపార్థాలు వస్తాయి. ఈ సమయంలో మీరు సహనంగా ఉండండి, లేదంటే మీ ప్రేమ బంధం దూరం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ప్రేమలో ఉన్నవారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న అపార్థాలకే బంధాలు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.